ఈరోజు అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలము వడ్డాది గ్రామంలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి 152వ కళ్యాణోత్సవం సందర్భంగా శ్రీహరి సేవా సభ్యులు వారి తాలూకా శ్రీహరి సేవా సభ్యులు చైర్మన్ శ్రీ దొండ కన్నబాబు గారు మరియు ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ టిఎస్ఎన్ శర్మ వారి ఆధ్వర్యంలోని హుండీ లెక్కింపు సేవా కార్యక్రమము మరికొద్దిసేపట్లోని ప్రారంభమవుతుంది. అధికారులు, గ్రామ ప్రజలు, పోలీస్ సిబ్బంది, ప్రజాప్రతినిధులు, పత్రికా సంపాదకులు అందరి సమక్షంలోని ఈ కార్యక్రమం ఈరోజు జరుగుతున్నది.
లెక్కింపు జరుగుతుంది.
లెక్కింపు కార్యక్రమం జరుగుతున్నది.